బాల ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు.
హలో అండి, welcome back to our channel. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శరన్నవరాత్రులు మొదటి రోజు పూజ నేను ఎలా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అసలు ఏదేదో చేద్దామని ఏదో అలా చేసేసానమాట పూజని. హడావిడి లేకుండా చేసుకుందాం, ముందు రోజు చాలా వరకు సిద్ధం చేసుకుందాం అని అనుకోవడానికి అవ్వదండి. ఎందుకంటే శరన్నవరాత్రుల ముందు రోజే మహాలయ అమావాస్య వస్తుంది. ఆ అమావాస్యతో అన్నీ సిద్ధం చేసుకోలేము. అంటే ఇల్లు శుభ్రపరచుకోవటం, పీట రెడీ చేసుకోవటం, ఇవన్నీ అయితే ముందు రోజు చేసుకోవడం కుదరదండి. ఈ శరన్నవరాత్రులకి ఆ రోజే ఫస్ట్ రోజే అన్నీ చేసుకోవాలి కాబట్టి మొదటి రోజు పూజ మాత్రం కొంచెం హడావిడిగానే ఉంటుంది. ఎందుకంటే అన్నీ పూజ దగ్గర సిద్ధం చేసుకోవాలి కదా. ఎవరి శక్తికి అనుగుణంగా, ఎవరి సంకల్పానికి అనుగుణంగా, ఎవరు ఎంత చేసుకోవాలనుకున్నా ఆ రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను పీట సిద్ధం చేసుకున్న తర్వాత ఆ ఏనుగుల్ని అలా పెడితే బాగుంటుందా, ఇలా పెడితే బాగుంటుందని రెండు మూడు సార్లు చూశానన్నమాట. లాస్ట్కి కిందకి దించాను, ఇలా కింద పెట్టుకున్నాను అనమాట. కింద పెట్టి మళ్ళీ తర్వాత మళ్ళీ పైకి వెళ్ళేయాలండి, చూద్దరు కానీ అలా మీరు వీడియోలో. తర్వాత ఇంక ఈరోజు సోమవారం కదా అని చెప్పేసి అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా, శివయ్యని కూడా అభిషేకం చేద్దామని చెప్పేసి ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఈ తొమ్మిది రోజులు విఘ్నేశ్వరుడు పూజ కూడా చేసుకోవాలి కదా అని చెప్పేసి నా దగ్గర ఒక చిన్న విఘ్నేశ్వరుడు విగ్రహం ఉంటే అభిషేకం చేద్దాము అని చెప్పేసి పెట్టుకున్నానండి. అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ రెండు దీపాలు ఏంటంటే, ఈ చిన్న దీపము కొత్త ప్రమిద ఉందండి నా దగ్గర. ఆ ప్రమిదలో కొంచెం ఆయిల్ వేసి ఒక దీపం వెలిగించుకున్నాను అనమాట. ఎందుకంటే మనము అన్నిటికీ అగరబత్తులు వెలిగించుకోవడానికి, హారతి వెలిగించుకోవడానికి అన్నిటికీ ఇంకా మెయిన్ దీపం ముట్టుకోకుండా ఇలా వేరేగా ఒకటి వెలిగించుకొని పెట్టుకుంటే మంచిదన్నమాట. ఏకహారతి అంటారు కదా, ఏకహారతి నా దగ్గర చిన్నది అంత మా చిన్నదే ఉందండి. అది తొందరగా కొండెక్కిపోతుంది. అందుకని కొంచెం పెద్ద ప్రమిదలో అలా వేసాను అనమాట కొత్తది ఉంటే. తర్వాత నా దగ్గర అలా రాగి శ్రీచక్రం ఉంటే శ్రీచక్రం కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను అభిషేకం చేద్దామని చెప్పేసి. తర్వాత ఇంకా అభిషేకం అయితే స్టార్ట్ చేశాను. మీకు చాలా సింపుల్గానే కనిపించింది కానండి, చాలా అరేంజ్మెంట్స్ అయ్యాయి. అన్నీ నేను వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే ముందు మనం అన్నీ సిద్ధపరచుకోవాలి కదండి. అవన్నీ సిద్ధపరచుకోవాలంటే చాలా శ్రమతో కూడిన పనే ఉంటుంది. అవన్నీ రెడీ చేసుకొని తర్వాత ఇంకా ఇలా పూజకైతే సిద్ధమయ్యాను. అన్నీ చేసుకొని తర్వాత ఇలా పూజకి సిద్ధమైనప్పుడు ఇంకా మనం ఆ కష్టం అంతా మర్చిపోతామండి. మనసుకి చాలా ఆనందం అనిపిస్తుంది ఇలా అభిషేకాలు, అలంకరణలు చేసుకుంటే. నాకైతే మాత్రం అలంకరణలకు చాలా ఇష్టం. అమ్మవారికి ఎక్కువ అలంకారం చేయాలని అనుకున్నాను, అసలు అంత చేయలేకపోయాను. ఎందుకంటే టైం అయిపోయిందండి. పన్నెండు లోపలే కదా పూజ చేసేయాలి. ఇవన్నీ చేసినప్పటికి ఇంకా టైం అయిపోయింది. సరేలే అని చెప్పేసి చీర కట్టాను, బొట్టు పెట్టాను, అంతే తప్ప ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ అలంకరణలు అయితే చేయలేను చేయలేకపోయాను.
అయినా మనస్ఫూర్తిగా అమ్మవారి పేరు జపిస్తే ఎక్కడ ఉన్నా అమ్మ మనకు ఆశీర్వాదం ఇస్తుంది. సింపుల్గా చేసిన భక్తితో చేసిన పూజ ఎప్పుడూ సంపూర్ణమే అవుతుంది. మనస్ఫూర్తిగా అమ్మవారి పేరు ఒక్కసారైనా జపిస్తే అమ్మ మన మనసును విని మనపై దయ చూపుతుంది. ఇంకా శివయ్యకు, అమ్మవారికి, విఘ్నేశ్వరుడికి అయితే చక్కగా అభిషేకాలు అవి పూర్తి చేసిన తర్వాత చందనము, కుంకుమ బొట్లు పెట్టేశాను. అసలు శ్రీచక్రం నాకు దొరకడం చాలా ఆనందంగా ఉందండి. అన్నిటికంటే మెయిన్గా అసలు ఎక్కడో పోయింది, దొరకదో అని అనుకున్న శ్రీచక్రం నాకు మళ్ళీ కంటపడింది అనమాట. ఈరోజు అలా దొరకటం, తర్వాత అమ్మవారితో పాటు అభిషేకం చేయడం కూడా నా ఆనందానికి అవధులు లేవన్నమాట. మనకి కొన్ని కొన్ని చిన్న విషయాలైనా చాలా ఆనందం ఇస్తాయండి. నాకు ఇలాంటి విషయాలు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మనం ఏ పూజ చేసినా, ఏ మంచి పని చేసినా అల్టిమేట్గా ఆనందం కోసమే చేస్తాం. ఆ ఆనందమే మనకు లభించినప్పుడు ఇంకేముందండి అంతకు మించి. అభిషేకాలు, కైంకర్యాలు అన్నీ పూర్తయిన తర్వాత ఇంకా అమ్మవారిని, అయ్యవారిని శుభ్రపరచుకొని చక్కగా అలంకరించుకున్నాను అనమాట ఇలాగా పువ్వులతో. ఇంకా అవన్నీ షూట్ చేయలేదండి, చేసినా కూడా జనాలు బోర్ ఫీల్ అవుతారు. నేను ఇంకా అసలు ఇవాళ ఎడిటింగ్ చేసి వీడియో పెట్టలేనేమో అనుకున్నాను. ఇంకా ఫైనల్గా చిన్న వీడియో అయినా సరే పెట్టేద్దాం, ఒక్క పూటదే కదా, పెట్టేస్తే సరిపోతుందండి. ఇంకా మళ్ళీ రేపు అనుకుంటే మళ్ళీ రేపటి పూజ రేపు ఉంటుంది కదా సింపుల్గా, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే గబగబా ఇలా ఎడిటింగ్ చేసి అయితే పెట్టేశానండి. పూజనైతే ఒక పూట పూజనైతే పెట్టాను. ఈవినింగ్ అయితే మాత్రం ఇంకా లలితా సహస్రనామాలు అన్నీ చదువుకోవాలి. ఉదయం అయితే మాత్రం నేను బాలా త్రిపుర సుందరి దేవిగా ఈరోజు మొదటి రోజు కదండి, అమ్మవారికి అయితే చక్కగా కుంకుమార్చన చేశానండి. అలా కుంకుమార్చన కోసమేమో ఒక పళ్ళెంలో శ్రీచక్రాన్ని ఏర్పాటు చేశాను.
ఓం కళ్యాణ్యై నమః, ఓం త్రిపురాయై నమః, ఓం బాలాయై నమః, ఓం మాయాయై నమః, ఓం త్రిపుర సుందర్యై నమః, ఓం సుందర్యై నమః, ఓం సౌభాగ్యవత్యై నమః, ఓం క్లీంకార్యై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం హ్రీంకారై నమః, ఓం స్కందజనన్యై నమః, ఓం పరాయై నమః, ఓం పంచదశాక్షర్యై నమః. ఇతి శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
అమ్మవారికి ఇంకా అలా అష్టోత్తరాలన్నీ చేసుకొని తర్వాత ఇంకా నైవేద్యం అయితే సమర్పించేశానండి. అంత పూజ అంతా అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మహా నైవేద్యం పెట్టానండి. ముందుగా అయితే ఈ పళ్ళు కొబ్బరికాయ పెట్టేసి అప్పుడు పూజ అయితే ముగించేశాను. ఎందుకంటే ఇంకా మిగతా పనులు కూడా ఉంటాయి కదా, వంట చేసుకోవడం అలాంటివన్నీ. ఇంకా వంట చేసేటప్పుడు ప్రసాదం కూడా చేద్దామని చెప్పేసి ఇంకా అలాగా సింపుల్గా ఇలా అయితే పూజ అయితే పూర్తి చేసానండి. తర్వాత ఇంకా అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.